వేసిందే పళ్ళు? వేసలేదు. సంవత్సరం దూడ ఇంత లోతు అయిందా? ఎంత ఉంది రేటు ఇప్పుడు? రేటు ఎంత అంటే అక్కడ ఇక్కడ కళ్ళు మిట మిట కొడితే ఎందుకో? తొంభై ఐదు వేలు చెప్తున్నావు. సంవత్సరం దూడ లేదు, నైంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నాడు.
మాకేం చేసా మాకేం
చూపి పండ్లు ఒకసారి.
చూపించలేదు.
చూపిస్తలేదు, పట్టుకుంటే చూపిస్తుంది.
చూపించలేదు.
ఓకే ఓకే. పాల పళ్ళ కోడిదూడ. మళ్ళీ అడిగిరు ఎవరైనా వచ్చి? ఎంత అడుగుతుండ్రు? డెబ్బై ఐదు అట్లా అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
అక్కడ చెప్తా అంత కిందికి.
ఏ కాడు పడుతున్నావు మనిషివి ఎందుకో?
ఎప్పుడు పోదాడు కింద.
మళ్ళీ ముఖం అక్కడ తిప్పుతున్నావు ఎందుకో? ముఖం ఎందుకు అక్కడ తిప్పుతున్నావు అంటే ఏం కొత్త పెళ్ళి కొడుకు అయినా ఇట్లా మళ్ళా ఎంతకిస్తావు? ఎనభై ఐదుకి అయితే ఇద్దాం అనుకుంటున్నావు. ఏ ఊరు మనది? బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
ఫోన్ నెంబర్ చెప్తా చూడు నీకు.
ఏం పేరు? కృష్ణ. నెంబర్ చెప్పు.
నా వదలేదబ్బా.
చెప్పాలి చెప్పాలా చెప్పాలా నంబర్.
అడుగుతున్నావా నువ్వు? అడుగుతున్నావా? ఎంత అడుగుతున్నావు? అరవైకి అడుగుతున్నావు.
ఇక రెండు సార్ తొమ్మిది ఏడు
చెప్పు. తొమ్మిది ఏడు
సున్నా రెండు ఐదులు
సున్నా రెండు ఐదులు
మూడు సున్నా
మూడు సున్నా
మూడు ఆరు రెండు ఎనభై రెండు లాస్ట్కి రెండు రెండు
మూడు ఆరు లాస్ట్కు రెండు. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే పాలపాల కోడిదూడ కావాలంటే ఫండ్స్ల number nine seven zero double five three zero three six two.
పది నెంబర్ చూసుకో కృష్ణ.
ఎవరికైనా పాలపాల కోడిదూడ కావాలంటే ఈ కృష్ణని కాంటాక్ట్ చేయండి. బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా అది.